ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవ దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం. మాస్టర్స్, మనం వేటి పట్ల సంయమనం పాటించాలి అనే విషయం గురించి తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా మనం ఇప్పటి వరకు మూడు వీటి మూడింటి గురించి తెలుసుకున్నాం. ఏంటి అవి అంటే ఇంద్రియాల పట్ల సంయమనం, అర్థ సంయమనం, కాల సంయమనం, మూడింటి గురించి తెలుసుకున్నాం. ఈరోజు చిట్ట చివరిది అనేటువంటి ఆలోచన సంయమనం. చూడండి, ఈ ఆలోచనల సంయమనం అంటే ఆలోచన శక్తి మన జీవితం నడిపించే రథసారథి ఎవరు? ఆలోచనలు. ఏ మనిషి జీవితంలో ఎలా ఉండాలో ముందే నిర్ణయించేది ఆ మనిషి యొక్క ఆలోచనలే. మన బయటి వాతావరణం అండ్ పర్యావరణము, పరిస్థితులు, అదృష్టము, ఇవన్నీ మన యొక్క ప్రవర్తన, ఇవన్నీ కూడా మన జీవితాన్ని ఏమంటారు మారుస్తాయని మనం అనుకుంటాం. అంటే మన బయటి పరిస్థితులు, మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంటు, ఇవన్నిటిని బట్టే మన యొక్క జీవితాన్ని మారుస్తాయని మనం అనుకుంటాం. కానీ ఈ ఆధ్యాత్మిక దృష్టిలో చూస్తే అన్నిటికంటే పెద్ద ప్రభావం మన ఆలోచనలకు ఉంది. మన ఆలోచనలు బట్టే మన జీవితం ఉంటుంది. ఈ మనస్సు అనే ఈ తాడు, మనస్సు అనే తాడు లేకుండా పరుగెత్తే గుర్రం అంట. ఈ తాడు మన మనసుకు ఏమి తాళ్ళు ఇట్లా ఉండవు. తాడు లేకుండా పరుగెత్తే గుర్రం లాంటిది ఈ మనసు. ఈ గుర్రం మీద కూర్చున్న మానవులం అయినా మనం ఆ గుర్రం ఎక్కడ లాగితే మనం అటు వెళ్తాం, అక్కడికే పోతాం, అంతే కదా. అయితే ఆ గుర్రానికి కనుక మనం శిక్షణ ఇచ్చి దానిని అదుపు చేస్తే మనం ఎక్కడ నిర్ణయిస్తే ఆ గుర్రం అక్కడికి తీసుకెళ్తుంది. ఆ నిర్ణయించేది మన చేతుల్లోనే ఉంది. అప్పుడు మనం ఆ గుర్రాన్ని మనం నడిపించగలుగుతాం. అంటే ఏంటిది? మన ఆలో మన మనస్సు. మన మనస్సుకు అదుపు లేదు. ఈ అదుపు చేయడమే మన చేతులు. ఇదే ఆలోచనల సంయమనం. ఇక్కడ ఈ మన అదుపులో, మన ఆలోచనలు అదుపులో ఉంచుకోవడమే మన చేతులు మనం చేయాల్సినటువంటి పని. ఈ ఆలోచనలు మనకు అన్నిసార్లు మనకు ఉపయోగపడేవి ఉండవు కదా. కొన్ని మనకు లాభాన్ని చేకూర్చేటివి ఉంటాయి, కొన్ని మనకు నష్టాన్ని చేకూర్చేవి ఉంటాయి. కాబట్టి మనం ఆలోచనలు వచ్చినప్పుడు జాగ్రత్తగా గమనించాలి. మంచి ఆలోచనలు వచ్చాయనుకోండి, అప్పుడు మన మనసు ఎలా ఉంటుంది? శాంతిగా, కరుణతో, ధైర్యంగా. మనం ఏదైనా ఒకటి పని అనుకున్నామండి, దానిపైన విశ్వాసం ఉంటుంది. ఇంకా విశ్వాసం అంటే మామూలు విశ్వాసం కూడా కాదు, ఆత్మవిశ్వాసం. ఇవన్నీ మనకు పెరుగుతాయి ఎప్పుడు? మంచి మనస్సు ఉన్నప్పుడు. అదే మనసు కలితంగా కలుషితంగా ఉంది అంటే చెడు మనసు ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మనలో కోపము, భయము, అసూయ, పగ, అవమానము, ఆందోళన, ఇవన్నిటికీ మనం గురి అవుతాం. చూడండి ఎంత చిన్న తేడా. మంచి మనసు ఉంటే మంచి ఆలోచనలు, చెడు మనసు ఉంటే చెడు ఆలోచనలు. అందుకే మనల్ని మనం గమనించుకుంటే మంచి ఆలోచన వచ్చినప్పుడు మన మొహంలో ఎంతో వెలుగు కనిపిస్తుంది. మనకి ఇదందరికి మనందరికీ బాగా అనుభవం ఉన్న విషయం అంతే కదా. మంచి ఆలోచన ఉంటే మన ముఖం చకచకా మెరుస్తుంది, మనం సంతోషంగా ఉంటాము, ఎవరితో మాట్లాడినా ప్రశాంతంగా మాట్లాడతాము, మనం మాట్లాడిన వాళ్ళు చక్కగా రిసీవ్ చేసుకుంటారు. అదే మన మనసులో చెడు భావన ఉంది, సరికాని ఆలోచనలు, చెడు ఆలోచనలు ఉంటే మొహమంతా మబ్బుగా ముడుచుకున్నట్లు వికారంగా, అప్పుడే మనల్ని అడిగేస్తారు, ఎందుకు అలా ఉన్నావు ఈరోజు, ఏమైంది నీకు అని మనని వెంటనే ప్రశ్నిస్తారు. అంటే ఈ రెండు మనలోని ఆలోచనలు, మన రోజులోని ఈ వెలుగు చీకటి అనేది మనకు ఆ రెండింటిని బట్టి మనం నిర్ణయించుకోవచ్చు. ఎవరో నిర్ణయించాల్సిన అవసరం లేదు, మనకు మనమే నిర్ణయించుకోవచ్చు. అందుకే మనం ఈ ఆలోచనలను మన అదుపులో ఉంచుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. మరి ఆ ఆలోచనల విషయంలో కనుక మనం జాగ్రత్తగా లేకుంటే మనకి ఎలాంటి ఆలోచనలు వస్తాయి అని మనం గమనించుకుంటే, ఎక్కువ మటుకు ఈ మనసు ఏం చేస్తుంది?
నెగటివ్ పరంగానే ఆలోచించడానికి పోతుంది. చాలా తక్కువ శాతమే మంచి ఆలోచనలు ఆలోచించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ నెగటివ్ ఆలోచనలు ఆలోచించడం వల్ల ఏమవుతుందంటే మన ఆరోగ్యం కానీ, మన జీవితం కానీ, మన సంబంధ బాంధవ్యాలు కానీ, మన భవిష్యత్తు కానీ ఎలా ఉంటుందనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం సరి అయిన ఆలోచనలు ఉంటే మన ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. అదే సరికాని ఆలోచనలు ఉంటే కనుక చెప్పుకున్నాం ఇందాక, భయము, ఆందోళన, కోపము, అసూయ ఇవన్నిటితో కూడి ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది? మనకు రక్తపోటు వస్తుంది, అంటే బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ ప్రాబ్లమ్స్ మనకు రావడానికి అవకాశం ఉంటుంది. సరికాని ఆలోచనలు ఉంటే కూడా మనకెప్పుడు ఏమవుతుంది? ఇతరులపై అనుమానాలు ఉంటాయి. ఒక మనిషిని చూడంగానే వాళ్ళు మన గురించి మంచిగా మాట్లాడినా కూడా మనకు అనుమానమే ఉంటుంది కదా. ఈ అనుమానాలు చిన్నదానికి మనం వాళ్ళను అనుమానిస్తూనే ఉంటాం. ఇంకా ఏమవుతుంది? అలా అనుమానించడం వల్ల వాళ్ళపై మనకు ప్రేమ కూడా తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఇవి రెండు అవుతాయో, అనుమానము ప్రేమ తగ్గిపోతుందో, మనకు వాళ్ళకు మధ్యలో ఆ సంబంధ బాంధవ్యాలు కూడా కోల్పోతాం, అంతే కదా. ఒక్కటే చిన్న విత్తనం ఏంటి? మన సరికాని ఆలోచన అనే విత్తనము ఎదుటి వ్యక్తిపై అనుమానం రేకెత్తిస్తుంది, తర్వాత వాళ్ళపై ప్రేమ తగ్గిస్తుంది, ఆ తర్వాత సంబంధ బాంధవ్యాలు మనకు తగ్గిస్తుంది. మరి ఎప్పుడైతే ఆ సంబంధ బాంధవ్యాలు మనం కోల్పోతామో ఇంకా మనకేమవుతుంది? ఇంకా మనసంతా అశాంతిగా ఉంటుంది. అదే మంచి మనసుతో ఉంటే కనుక మనకు వాళ్ళపై క్షమ కలుగుతుంది, మనకు మనం ధైర్యంగా ఉంటాము, మనం ఏ పని చేసినా నమ్మకంగా చేస్తాం. అంటే మనసు బాలేకుంటే అంతా చెడిపోతుంది, మనసు మంచిగా ఉంటే అన్నీ మంచిగా అవుతాయి. మనం దేని గురించి ఎక్కువ ఆలోచిస్తామో అదే మన జీవితంలో ఎక్కువగా జరుగుతుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే, కానీ దాన్ని మనం ఆచరణలో పెట్టుకోవాలి. ఇది ఆధ్యాత్మికంగా, శాస్త్రీయంగా, మనోవిజ్ఞానం అనే శాస్త్రంలో కూడా నిరూపించబడినటువంటి విషయం. ఏంటి? పాజిటివ్ ఆలోచనలు, నెగిటివ్ ఆలోచనలు. అందుకే మనం మన ఆలోచనలను నియంత్రించడం చాలా చాలా అవసరం. మంచి ఆలోచనలు వస్తే ఏం కాదు, కానీ మనకొచ్చేది నెగిటివ్ ఆలోచనలు. మరి ఈ ఆలోచనల సంయమనం కోసం మనం పెద్ద పెద్ద యోగాలు చేయాల్సిన అవసరం లేదు. పర్వతాలకు అంటే ఏ హిమాలయ పర్వతాలకు వెళ్ళి సాధన చేయాల్సిన అవసరము లేదు. ఏ అడవులకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎక్కడికి వెళ్ళ మన రోజువారీ జీవితంలో మనం సులభంగా మనం మన యొక్క ఆలోచనలను నియంత్రించుకోవచ్చు. చూడండి, ఈజీగా మనం గమనిస్తే మనకు అర్థం కావాలంటే, ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్తుంటాం, లేదా మన ఇంట్లో ఉంటే కూడా మనకు రోడ్డు కనిపిస్తుంది కదా. ఆ రోడ్డు పైన ఏమవుతుంటాయి? ఎన్నో వాహనాలు పోతుంటాయి, వస్తుంటాయి కదా. వాటిని మనం ఆపగలుగుతామా? వాటిని మనము ఆపలేము. పట్టుకోగలుగుతామా? పట్టుకోలేము. ఒకరు స్పీడ్గా పోతుంటారు, ఒకరు నిదానంగా పోతుంటారు, ఒకరు ఆపోజిట్గా పోతుంటారు, అంటే ఒకరి మీద ఒకరు వచ్చేటట్లు పోతుంటారు. కానీ మనం వాటి గురించి రకరకాలుగా విమర్శిస్తాం, అనుకుంటాం. కానీ ఇవన్నీ మనకు మనమే అనుకుంటాం, కేవలం చూస్తాం అంతేకాని మన వల్ల ఆపేది పట్టుకునేది మనకు ఏది కాదు. అలాగే మన మనసులో కూడా అనేక రకమైన ఆలోచనలు వస్తుంటాయి. ఆ ఆలోచనలు రోడ్డు పైన వెళ్ళే వాహనాన్ని మనం ఎలా చూస్తున్నామో ఈ ఆలోచనలను అలా చూడాలి. చూసేటప్పుడు ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. ఏం గమనించాలి అంటే, మనకు ఒక ఆలోచన వస్తే అది కోపానికి సంబంధించిందా, లేదా భయానికి సంబంధించిందా, లేదా ఎవరిపైన అసూయకు సంబంధించిన ఆలోచన అనే ఎరుకతో నీకు వచ్చే ఆలోచనను కనుక నీవు గమనిస్తే నీలో వచ్చిన ఆ ఆలోచనకు శక్తి తగ్గిపోతుంది. అర్థమైందా? వచ్చే ఆలోచన ఎలాంటిదని నువ్వు గమనించాలి. గమనిస్తే అక్కడ శక్తి తగ్గిపోతుంది. చూడండి, మనం మన ఇంట్లో ఉంటాం కదా, మన మన ఇంట్లో మనమే ఉంటాం కదా, వేరే వాళ్ళు ఎవరు ఉంటారు? మన ఇంట్లో మనమే ఉంటాం. అయితే మన ఇంట్లోకి ఎవరైనా పరిచయం లేని వ్యక్తి, మనకు తెలియని వ్యక్తి వస్తున్నాడు. వస్తే ఊకుంటామా మనము? ఎవరు నువ్వు, ఎందుకు వస్తున్నావు మా ఇంట్లోకి, ఏం కావాలి నీకు, ఎవరిని అడిగి వస్తున్నావు, ఎన్ని రకాలుగా మనం ప్రశ్నిస్తాం వాళ్ళను. ప్రశ్నిస్తామా లేదా?
అలాగే మనకు తెలిసిన వ్యక్తి వచ్చిండు అనుకుందాం, అప్పుడు ఏం చేస్తాం? కూర్చున్న వాళ్ళము లేచిపోయి వాళ్ళను ఆహ్వానించి, రా ఇక్కడ కూర్చో, బాగున్నారా అంతా, అందరు క్షేమమా, మనకు సంబంధించిన అమ్మ నాన్న బాగున్నారా, అది ఇది రకరకాలుగా మనం ప్రశ్నిస్తుంటాం. అలాగే మన మనస్సు కూడా ఆ ఇల్లు లాంటిదే. ఈ మనసులోకి వచ్చే ఆలోచనలే మన అతిథులు. ఆ ఆలోచనకు, మన మనసులోకి వచ్చిన ఆలోచనకు మనం ఆహ్వానిస్తే, అన్ని ఆలోచనలు వచ్చాయనుకోండి, అన్నిటిని ఆహ్వానించామనుకోండి, మన మనసంతా గజిబిజిగా ఉంటుంది. అదే మనం ఇప్పుడు చెప్పుకున్నాం, ఇది కోపానికి సంబంధించిందా, అసూయకు సంబంధించిందా, ద్వేషానికి సంబంధించిందా, దేనికి సంబంధించింది అని మనం గమనిస్తే అక్కడ ఆ ఆలోచనకు శక్తి తగ్గిపోతుంది. ఇప్పుడు ఇంట్లోకి వచ్చిన వ్యక్తి నువ్వు ప్రశ్నించావు, తెలియని వ్యక్తి వస్తే వాడు అక్కడ ఆగిపోతాడా లేదా? వాడు భయపడి పారిపోతాడు. అట్లాగే మన మనసులోకి వచ్చే ఆలోచన కూడా మనం ప్రశ్నిస్తే అది కూడా పారిపోతుంది. ఏ రానీలే అని ఊరుకున్నాం అనుకో, అది ఒకటికొకటి ఆ గొలుసుగాన చైన్ కట్టుగాన వేసుకొని వచ్చినట్లు అవి ఒకటికొకటి వరుసగా వస్తుంది. ఎప్పటివి మన గతంలోవి లేదా మన భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనలు ఒకదాని వెనుక ఒకటి వస్తూనే ఉంటాయి. కాబట్టి మనకు వచ్చిన ఈ ఆలోచనలు మనం ఏది నిజమైనది, ఏది నిజం కావు అనేది మనం గుర్తించాలి. అప్పుడే మనం ఆ ఆలోచనలు అదుపులోకి రావడానికి మనకు అవకాశం ఉంటుంది. అదుపులోకి రావాలంటే నువ్వు ప్రశ్నించాలి. ఇక్కడ వివేకానంద స్వామి ఒక మాట చెప్తున్నాడు. ఏంటంటే, ఒక్క మంచి ఆలోచన రోజులో వంద చెడు ఆలోచనలు తుడిచేస్తుందంట. నీలో వంద ఆలోచనలు చెడువి ఉన్నా నీవు ఒక మంచి ఆలోచన నీలో ఉంటే వస్తే ఆ వంద చెడు ఆలోచనలను తుడిచేస్తుందంట. అంత శక్తి మంచి ఆలోచనకు ఉంది. అందుకే మనలో ఈ అనవసర ఆలోచనలకు మనం ఆహారం ఇవ్వకూడదు. మనం అనుకుంటాం, ఆలోచనలకు కూడా ఆహారం ఉంటుందా? ఉంటుంది. ఎలా అంటే మన శరీరానికి ఆహారం ఇస్తే ఇది పెరుగుతుంది కదా, అట్లాగే మన ఆలోచనలకు కూడా ఆహారం ఉంటుంది. ఏంటి ఆ ఆహారం? ఆలోచనలకు ఆహారం అంటే ఎక్కువగా టెన్షన్ ఇచ్చే వార్తలు వినడం, తర్వాత మనం టీవీ చూస్తే కనుక ఆ స్క్రోలింగ్ పైన పలానా చోట అత్యాచారం జరిగింది, పలానా చోట ఈ కేసు జరిగింది, పలానా చోట వాళ్ళు యాక్సిడెంట్ అయింది, ఇలా స్క్రో స్క్రోలింగ్స్ వస్తాయి. అవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది? మనలో లేని ఆలోచనలు వస్తాయి. ఇంకా నెగిటివ్ వ్యక్తులతో ఎక్కువ సమయం గడపడము, లేదా ఇతర వ్యక్తులతో మనం పోల్చుకోవడం, వాళ్ళకుంది నాకు లేదు, లేదా ఇతర వ్యక్తులపైన అనుమానాలు వ్యక్తం చేయడం, మళ్ళీ మన మనస్సుకు అశాంతి కలిగించే కథలు కానీ ఏవైనా విషయాలు కానీ ఇవన్నీ కూడా మన మనస్సుకు అందించే ఆహారం. ఇవన్నీ కనుక ఈ ఆహారం కనుక తగ్గితే మన ఆలోచనలు కూడా తగ్గిపోతాయి. ఇది మనం చేయాల్సింది. ఇక్కడ మన ఆలోచనలు బట్టి మన పనులు ఉంటాయి, అంతే కదా. ఆలోచన లేని పని చేస్తామా? ఆలోచన బట్టే పనులు ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలి? ఎప్పుడూ వర్తమానంలోనే మనం జీవించాలి. వర్తమానంలో జీవించాలంటే ఏం చేయాలి? మనము శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయాలి, అంతే కదా. మన పత్రిక ఇచ్చింది మనకు అదే. మనకు పని ఉంటే పని చేసేసుకోవాలి. ఆ పని పూర్తయిన వెంటనే ఏం చేయాలి? ధ్యానం చేయాలి, స్వాధ్యాయం చేయాలి, ఇవన్నీ చేయాలి. అప్పుడే మన యొక్క మనస్సు వర్తమానంలో జీవించేటట్టు మనల్ని చూసుకుంటుంది. అప్పుడే ఈ ఆలోచన సంయమనమును మనం పాటించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ మనస్సు ఆలోచనల పుట్ట. ఈ పుట్టలో ఎన్ని ఆలోచనలు ఉన్నాయో మనకు తెలియదు. దీన్ని ఆపాలి అంటే మనం ఆ సంయమనాన్ని పాటించాలి. అందుకే మనకు పత్రిగారు ఏం చెప్పారు? ధ్యానంలో ఎప్పటికప్పుడు ఆలోచనలను కట్ చేయాలి. ఎందుకంటే మనం ప్రస్తుత వర్తమాన క్షణంలో జీవించాలి. ప్రస్తుత వానం వర్తమాన జీవితంలో జీవించాలంటే ఎప్పటికప్పుడు మనం ఆ శ్వాసతో ఉండాలి. ప్రస్తుత క్షణంలో జరిగేదే శ్వాస. ఆ శ్వాస గతాంది కాదు, భవిష్యత్తుది కాదు, ఈ క్షణంలో జరిగే శ్వాస. అందుకే మనం శ్వాసను గమనించాలి. అందుకే పత్రిసార్ ఏం చెప్తారంటే, రేపు చేయాల్సిన పనుల గురించి ఆలోచనలు వస్తే అవి గమనించు ఒకసారి. అలాగే మనం ఎక్కడైనా క్లాస్ ఒప్పుకున్నాం, ఆ క్లాసు చెప్పాలనుకుంటున్నాం, చెప్పే దాని గురించి మనకు ఆలోచనలు వస్తే అక్కడ మనం ఏమర్థం చేసుకోవాలి? మన ఆత్మ మనకు అది అందిస్తుంది. అక్కడ మనం గమనించాలి.
కూర్చున్నప్పుడు వస్తే ఏంటివి? మన క్లాస్కు సంబంధించిన ఆలోచన. అవి కనుక మనం అందుకుంటే ఆ జ్ఞానాన్ని మనకు ఆ పరలోక ప్రజ్ఞ అంటారు. ఆ వచ్చే జ్ఞానాన్ని పరలోక ప్రజ్ఞ అంటారు. మరి ఏ సాధకుడికి ఆత్మ నుంచి జ్ఞానం వస్తుందో దానినే ప్రజ్ఞ అంటారు. సాధన చేసే సాధకుడికే ఆ పరలోక ప్రజ్ఞ అందుతుంది. మరి ఈ జీవాత్మ నేర్చుకునే దాన్ని మనం జ్ఞానం అంటారు. ఆ పరమాత్మ నుంచి వచ్చే జ్ఞానాన్ని ఏమంటాము? ఇక్కడ ప్రజ్ఞ అంటారు. అదే ధ్యానంలో కానీ నిద్రలో కానీ మనకు రావచ్చు. ధ్యానం చేసేటప్పుడైనా రావచ్చు, మనం పడుకున్నప్పుడు మనకు రావచ్చు. ఏం దేని గురించి? మనం రేపు చెప్పబోయే క్లాస్ గురించి. కాబట్టి మనం కనుక ఈ వర్తమానంలో జీవిస్తే అద్భుతాలనే సృష్టించే శక్తి మనకు వస్తుంది. ఎప్పుడు? వర్తమానంలో జీవిస్తే. అందుకే మనం ఎప్పుడూ వర్తమానంలో జీవించాలి. అందుకే మనం చెప్పుకున్న ఈ నాలుగు సంయమనాలు ఏంది? ఇంద్రియాలను ఇంద్రియాల పట్ల సంయమనం, కా అర్థ సంయమనం, కాల సంయమనం, ఇప్పుడు ఈరోజు చెప్పుకునే ఆలోచన సంయమనం. ఈ నాలుగుటి గురించి మనం చెప్పుకున్నాం, మూడు రోజుల నుంచి చెప్పుకుంటున్నాం, ఇది చివరి రోజు. ఈ నాలుగు సంయమనాలను కనుక మనం పాటించగలిగితే మనం సరైన సాధకులం అవుతాం. ఊరికే సాధన చేసి ఏదో కొద్దిసేపు క్లాసు వింటే కాదు, ఈ నాలుగు సంయమనాలను మనం పాటించాలి. అందుకే మనం చెప్పుకున్నాం, మన పట్ల మనం కఠినంగా వ్యవహరించాలి. ఎందుకంటే ఈ మనసు ఎన్నో రకాలుగా కోరుతుంది. చెవు విన్నది కావాలంటుంది, కన్ను చూసింది కావాలంటుంది, ఆ నోరు రుచులను కోరుతుంది. అందుకే మన పట్ల మనం కఠినంగా ఉండాలి, దాన్ని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. మహాత్ములు ఏ మాటైనా ఊరికేనే చెప్పరండి, వాళ్ళు చాలా ఆలోచించి అనుభవంతో మనకు సాధనకు ఏది అవసరమో అదే మనకు చెప్తారు. మనకు అవసరం లేని విషయాలు వాళ్ళు ఏమీ చెప్పరు. అందుకే నీ పట్ల నీవు కఠినంగా ఉండడం చూసుకోవాలి. ఎందుకంటే ఈ మనసు చీటికి మాటికి జారిపోతుంటుంది, ఇది ఒక పట్టు అనేది లేదు. అందుకే చెప్తారు కదా, మనసును జయించిన వాడు ప్రపంచాన్నే జయించినట్లు అని. ఈ మనసును జయించడు, ప్రపంచాన్ని జయించడు. ఎందుకంటే మనం ఎంతో సాధన చేస్తున్నాం. చూడండి, మనం సాధన చేసే వాళ్ళం మనం ఉన్నాం. ఇప్పుడు ఏదైనా మన ఇంట్లో వాళ్ళు లేదా మన చుట్టాలో లేదా మనకే ఒకసారి మన ఇంట్లో వాళ్ళకే ఒక హోటల్కి వెళ్ళి తినాలనిపించి వెళ్ళాం, వాళ్ళతో పాటు మనం వెళ్ళాం. ఆ హోటల్కి వెళ్ళంగానే అక్కడి వాసనలు చూసి మనకు తినాలనే అనిపించింది అనుకుందాం. అక్కడ కనుక మనం ఆ హోటల్లో తింటే ఏమవుతుంది? మన యొక్క మనసు చంచలత్వానికి గురి అవుతుంది. ఎందుకంటే ఎవరు వండారో తెలియదు, ఎలాంటి పాత్రల్లో వండారో తెలియదు. అది మాంసాహారం హోటల్ అయితే ఇంకా మొత్తం బూడిదలో వచ్చిన పన్నీరే అవుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఎంతో కష్టపడి సాధన చేసి ఆ చంచలత్వం నుంచి మనం బయటపడుతున్నాం. చంచలత్వంలో ఉన్నటువంటి ఈ మనస్సును నిశ్చలత్వంలోకి తీసుకురావడానికి చాలా చాలా కష్టం. అదే చంచ నిశ్చలత్వంలో ఉన్న మనస్సును చంచలత్వంలోకి తీసుకురావడానికి ఒక్క నిమిషం చాలు కదా. మరి ఇంత కష్టపడి మనం ఆ చంచలత్వంలో ఉన్న మనస్సును నిశ్చలత్వంలోకి తీసుకొచ్చి మన సాధన మనం చేసుకుంటూ ఈ మనస్సు తినాలని అనిపిస్తే కక్కుర్తిపడి తిన్నామనుకోండి, ఇంకా మన మనసంతా ఎంతో చంచలత్వానికి గురి అవుతుంది. ఎందుకంటే మనం తీసుకున్న ఆహారాన్ని బట్టే మన మనస్సు తయారవుతుంది. అందుకే కాబట్టి మనం సరికాని ఆహారాన్ని తీసుకోవద్దు. అందుకే మహాత్ములు ఏం చెప్తారంటే ఇంద్రియ సంయమనం మొట్టమొదట సాధకుడికి ఉండాలి. ఇంద్రియ సంయమనం సాధకుడికి ఉండాలి. ముందు అది వస్తేనే, ఆ ఇంద్రియ సంయమనం వస్తేనే నీకు ఏది మంచిది ఏది చెడ్డది అనేది తెలుస్తుంది. ఇంకొకటి, మనం సాధన చేస్తున్నాం, అందరి మీద తపన ఉంటుంది. మనం ఈ జ్ఞానం ఎవరికైతే అందిస్తుంటామో ఆ జ్ఞానం అందుకునే వాళ్ళపై వాళ్ళు ఇంకా ఎదిగింటే బాగుండే అని మనం ఎంతో తపనతో వాళ్ళను మాట్లాడుతుంటాం. అక్కడ మనం వాళ్ళపైన ఉదారంగా ఉండాలి. ఎందుకంటే వాడి ఆత్మస్థితిని బట్టి వాడు ఎదుగుతాడు. మనం ఎంత ఉరుకులాడినా వాడు ఎదిగే స్థాయిలో లేడనుకోండి, వాడి ఆత్మ ఆ స్థాయికి రాలేదనుకోండి, మనం ఎంత చెప్పినా వాడు వినడు. అందుకే మనం సాధన చేస్తూ మనం జ్ఞానాన్ని పెంచుకుంటుంటే ఎవరికి అవసరమో వాళ్ళు మన దగ్గరికి వస్తారు.
అందుకే సాధకులమైన మనము మన ఎదుగుదలకు ఇబ్బంది లేకుండా మనం ఏ నియమాలు పాటించాలి, ఎలా జీవించాలి, ఎలా ఆలోచించాలి, ఎలా ప్రవర్తించాలి, వేటి వేటి పట్ల మనం సంయమనాన్ని పాటించాలి అనేది ఇవన్నీ జాగ్రత్తగా మనం చూసుకోవాలి. ఎప్పుడైతే మన యొక్క ప్రవర్తన, ఆలోచన, మాట, ఈ సంయమనము ఇవన్నీ పాటించామనుకోండి, మనం పది మందికి ఆదర్శవంతంగా కనిపిస్తాం, ఆదర్శవంతంగా నిలుస్తాం. ఎవరో మనకు చెప్పాలని కాదు, మనని చూసి వాళ్ళే అనుకుంటారు, అబ్బా సాధకులంటే ఇలా ఉండాలి, ఇంత కఠినమైన దీక్షలు తీసుకుంటున్నారు, ఎందుకు, దీనివల్ల వాళ్ళకి ఏం లాభం అనేది వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయడము, విచారణ చేయడము ఇవన్నీ జరుగుతాయి. ఎప్పుడైతే ఇవన్నీ చేస్తామో మనం ఈ సాధనా మార్గంలో ముందుకు వెళ్తాం. మోక్ష సాధనకు మొదటి అడుగు వేసిన వాళ్ళం అవుతాం. మోక్షం అంటే ఊరికే రాదు, ఎన్నో పాటించాలి, ఆచరణలో పెట్టుకోవాలి, అప్పుడే మనకు మోక్షం లభిస్తుంది. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. Okay, అందరం కాసేపు ధ్యానంలో కూర్చుందాం.